Audio Jungle.
Suryapet పట్టణ కేంద్రంలోని ఆరవ వార్డు శాంతినగర్ నందు తెలంగాణ రాష్ట్ర క్రైస్తవ నాయకులు బిషప్ దుర్గం ప్రభాకర్ నివాసంలో తెలంగాణ ఉద్యమ శిఖరం, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, బంగారు తెలంగాణ నిర్మాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో సువార్త church coordinator pastor C H Shyamprasad వారి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయగా బిషప్ దుర్గం ప్రభాకర్ ధారావత్ లాకు రేణుకా నాయక్ కేక్ కట్ చేసి కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాస్టర్స్ వరికుప్పల ముత్తాయి, చెట్టుపల్లి కిరణ్ కుమార్, పివి బోయాజ్, బానోత్ సుధాకర్, రెడ్డిపల్లి ప్రేమ్ కుమార్, కత్తుల సుధాకర్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సమయంలో ప్రభు మీరు ముందుగానే కేసీఆర్ సార్కి మరి మంచి ఆరోగ్యం వచ్చేలాగా మంచి ఆ, అది జ్ఞానంతో నింపి అందరికీ కూడా మరొకసారి ఈ యొక్క ముఖ్యమంత్రి అవటానికి సహాయం చేయమని ఈ యొక్క జన్మదిన ముఖాంతరముగా మేము మిమ్మల్ని వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఇక్కడ కట్ చేసినా.